ఇవ్వాలి, పరిష్కరించాలి, పరిష్కరించాలి.
సమస్యలు వెంటనే అంగన్వాడీ సమస్యలు వెంటనే సిఐటియు సిఐటియు జిందాబాద్ జిందాబాద్.
జిందాబాద్. అంగన్వాడీ యూనియన్ జిల్లా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ సమ్మె మన సమావేశంలో అట్లాగే ర్యాలీలో మీరందరూ ఐక్యంగా పాల్గొన్నందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. పెద్ద పెట్టుబడిదారులకు ఈరోజు లాభాలు చేకూర్చడం కోసం ఈ చట్టాలని ప్రభుత్వం మార్చింది. రూపాయలు జీతం పెంచమంటేనే లేవంటున్నారు. అంటే ఈ ప్రభుత్వాలు ఎవరి పక్షాన ఉన్నాయి?
నా యొక్క మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మన గౌరవ అధ్యక్షులు కూడా నిజామాబాద్ నుంచి ఇక్కడ వరకు వచ్చి ఒక సమ్మెని మనం విజయవంతం చేసినందుకు, అన్న మన కోసం ఈ ప్రాజెక్టుకి వచ్చి ఈ యొక్క సమ్మెని విజయవంతం చేపట్టినందుకు నా తరఫున, మన ప్రాజెక్ట్ తరఫున మన రమేష్ అన్నకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు దేశవ్యాప్తంగా జాతీయ కార్మిక సంఘాలు ఇచ్చినటువంటి సమ్మె పిలుపులో భాగంగా భీమ్గల్ పట్టణంలో కార్మిక సంఘాలు సిఐటియు ఆధ్వర్యంలో అంగన్వాడీ ఉద్యోగుల సమ్మె నిర్వహించటం జరిగింది. ప్రధానంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం కార్మిక హక్కుల్ని కాలరాసే పద్ధతుల్లో కార్మిక చట్టాలన్నీ మార్చి నాలుగు లేబర్ కోడ్లుగా తీసుకురావటం జరిగింది. దీని మూలంగా కార్మికులు ఈరోజు ప్రభుత్వానికి, యాజమాన్యాలకు కట్టి కట్టు బానిసలుగా మారే ప్రమాదం ఉన్నది. కనీస వేతనాలు అమలు కావు, ఉద్యోగ భద్రత ఉండదు, కార్మికులకు ఏ రకమైనటువంటి సౌకర్యాలు అమలు జరిగే పరిస్థితి లేదు. ఈ కోడ్ల వలన వాటిని ఉపసంహరించుకోవాలని, కార్మిక చట్టాలను అమలు జరపాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు గ్రామీణ పేదరికాన్ని మరింత పేదరికంలో నెట్టే పద్ధతుల్లో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని మార్చటం జరిగింది. దీన్ని వెనక్కి తీసుకోవాలా, దాన్ని యథాతథంగా కొనసాగించాలని, అట్లాగే ఈరోజు విద్యుత్ సంస్ సంస్కరణ విధానాన్ని ఈరోజు కేంద్ర ప్రభుత్వం తన గుప్పిట్లో పెట్టుకోవటం కోసం చట్టాన్ని మార్చటం జరిగింది. దాన్ని ఫెడరల్ విధానంలో ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం కేటాయించాలని, అదేవిధంగా కార్మికులకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యాలు అమలు జరపాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ను ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఈరోజు సమ్మె నిర్వహించడం జరిగింది. ప్రభుత్వం ఇప్పటికైనా కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ విధానాల్ని వెనక్కి తీసుకోకపోతే, ఈ విధానాల్ని మార్చుకోకపోతే రాబోయే కాలంలో కార్మిక వర్గం మరింత పెద్ద ఎత్తున ఉద్యమం చేయాల్సి వస్తుందని హెచ్చరిస్తా ఉన్నాం.